5 నిమిషాలు ఆగలేక, వెయిట్ చేయలేక, ఓపిక లేక ఇప్పుడు ఎంతసేపు కష్టపడుతున్నానో తెలుసా? అంటే ఫస్ట్ టైం చేపలు తోమడం. ఏ పనిని అంత తక్కువ చూడకూడదండి బాబోయ్. ఇది బెంగళూరులో తీసుకున్న కత్తిపీట, ఇప్పుడు ఉపయోగపడుతుంది. అమ్మ చాలా గుర్తుకొస్తుంది. ఇంతకు ముందు మా అమ్మ తోముతుంటే, లేకపోతే మా నాన్న క్లీన్ చేస్తుంటే ఇంక అమ్మని చూస్తా నిల్చునేది నేను. నాకు ఇప్పుడు అసలు ఎట్లా చేయాలో కూడా తెలియట్లే.
Happy cleaning.
Half KG తీసుకొని మంచి పని చేసిన. అప్పటికే చూడండి, హరి స్కూల్కి వెళ్ళి లక్కీని డ్రాప్ చేసి వచ్చేసరికి ఇది ఒక్కడ ఫస్ట్ ఇట్లా కట్ చేసిన, ఇది బాగా అనిపించలే. తర్వాత మళ్ళీ ఇది కట్ చేసిన. మళ్ళీ ఇప్పుడు హరి తలొద్దు అన్నాడు అని చెప్పి మళ్ళీ ఆలోచిస్తున్నా. ఎప్పుడు ఇంక ఇట్లా చేయను.